హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో
వివిధ వ్యాపార రకాల గురించి మనం ఎందుకు తెలుసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలంటే ఆ వ్యాపారం వ్యాపారంలో కార్యకలాపాలు, భాగస్వామ్యులను బట్టి ప్రతి కాన్సెప్ట్ను అర్థం చేసుకునే విధానాన్ని బట్టి వ్యాపార విస్తీర్ణం మీద ఆధారపడి వ్యాపారాల సహాయం కూడా ఉంటుంది.
ముందు వెనుక ఉన్న అవసరాలను గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే వ్యాపారం ఒంటరిగా ఎప్పుడూ ఎదగలేదు, ఇతర ఉంటుంది.
ఎగ్జాంపుల్, బ్యూటీ పార్లర్లో కేవలం వర్కింగ్ క్యాపిటల్ అవసరం తక్కువ, కేవలం వినియోగదారులకు మాత్రమే సేవలు అందిస్తారు. కాబట్టి బ్యూటీ పార్లర్లో సరఫరాదారులకు ఎక్కువ పని ఉండదు. ఒక వ్యాపారాన్ని ఎన్ని రకాలుగా నడపవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మూడు ఉదాహరణలు ఉంటాయి. మొదటిగా, సరిత అనే వ్యక్తి గుజరాత్లో చీరలు తక్కువ ధరకు కొని తన గ్రామంలో అమ్ముతుంది. దీనిని ట్రేడింగ్ అంటారు. దానితో పాటు టైలరింగ్ చేస్తూ సేవలు కూడా అందిస్తుంది. ఇలా చీరలు అమ్ముతూ మరియు టైలరింగ్ చేసే వ్యాపారాన్ని ట్రేడింగ్ మరియు సేవలు అంటారు. మరొక ఉదాహరణ, రాజు అనే వ్యక్తి ఒక బేకరీ షాప్ని నడుపుతున్నాడు. ఈయన కేవలం కేకులు మాత్రమే తయారు చేస్తాడు. అలాగే ఇతను బిస్కెట్, చాక్లెట్స్ మరియు స్నాక్స్ లాంటివి ఇతర వ్యాపారస్తుల దగ్గర నుండి కొని అమ్ముతున్నారు.
వ్యాపార రకాలు అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలు.
ఇందులో ఉత్పత్తి, తయారీ మరియు ట్రేడింగ్ వ్యాపారం కూడా ఉంటుంది. హరిత ఒక ఫ్యాన్సీ స్టోర్ వ్యాపారం చేస్తున్నది. ఈమె వస్తువులను హోల్సేల్ వ్యాపారస్తుడి దగ్గర కొని కొంత లాభానికి అమ్ముతుంది. దీనినే ట్రేడింగ్ వ్యాపారం అంటారు. మరొక ఉదాహరణ, రోహన్ అనే వ్యక్తి మిల్లెట్ బిస్కెట్ తయారు చేసి అమ్ముతున్నాడు. దీనిని ఉత్పత్తి తయారీ అంటారు. లాస్ట్ ఉదాహరణ, సిరి అనే వ్యక్తి ఫ్లోర్ మిల్ నడుపుతున్నది. ఈమె కస్టమర్లు తెచ్చిన ముడి సరుకును మిషన్ ద్వారా పిండిగా మార్చి దానికి మాత్రమే రుసుము తీసుకుంటుంది. ఈ వ్యాపారాన్ని సర్వీసెస్ అంటారు. ఈ విధంగా వ్యాపారాలు రకరకాలుగా నడుస్తూ ఉంటాయి. ధన్యవాదాలు.